జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరులోని నార్త్, సౌత్ డివిజన్లో సీఐలు, ఎస్ఐలు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. Triple driving, without licence, drunk and డ్రైవ్లపై తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో మొత్తం నలభై ఒక్క వాహనాలను సీజ్ చేశారు. అనంతరం వారి తల్లిదండ్రులను పిలిపించి వారి సమక్షంలోనే కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు వాహనానికి సంబంధించి ఈ చలానాలు పెండింగ్ ఉంటే వాటిని కట్టించి వాహనాలు అప్పగించారు. నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, సురక్షితంగా ఇళ్లకు వెళ్లండని పిలుపునిచ్చారు.
నమస్కారం. మా గౌరవనీయులైన ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు నిన్న మా ట్రాఫిక్ డివిజన్లో మా నార్త్ సిఐ గారు, అలాగే ఎస్ఐస్, సౌత్లో ఎస్ఐస్ అందరూ కలిసి సార్ యొక్క ఆదేశాల మేరకు త్రిబుల్ రైడింగ్ మీద డ్రైవ్ చేయటం జరిగింది. నార్త్ సౌత్ కలిపి ఫార్టీ వన్ మోటార్ వెహికల్స్ని మేము సీజ్ చేయడం జరిగింది. వాటిని ఈరోజు వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ చేసి దాని మీద ఎన్ని చలానాలు పెండింగ్ ఉన్నాయో కట్టించి రిలీజ్ చేస్తూ ఉన్నాము. యువతకి తెలియజేసేది మరియు వాళ్ళ పేరెంట్స్కి తెలియజేసేది ఏంటంటే, అందరూ కూడా యువత కానీ వేరే వాళ్ళు కానీ ట్రిపుల్ రైడింగ్ చేయొద్దని, అలాగే లైసెన్సులు లేకుండా డ్రైవ్ చేయొద్దని, అలాగే స్పీడ్గా వెళ్ళి ప్రమాదాలకి గురి కాకూడదని తెలియజేయటం జరుగుతుంది. అలాగే డ్రింక్ చేసి కూడా వెహికల్స్ నడపవద్దని చెప్తా ఉన్నాము. టోటల్గా డేటా తీసుకుంటే మనకి ఈ సంవత్సరంలో ఇప్పుడు దాకా ఆగస్టు వరకు జిల్లాలో మూడు వందల మంది దాకా చనిపోవటం జరిగింది. అలాగే ఏడు వందల మందికి గాయాలు జరగటం జరిగింది. కాబట్టి అందరికీ, పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ కూడా తెలియజేయటం ఏమనగా, అందరూ కూడా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, సురక్షితంగా వాళ్ళ ఇండ్లకి చేరాలని మేము కోరుకుంటా ఉన్నాము.